స్కూల్లో టీచర్ తన క్లాసులోని పిల్లలందరికీ మిఠాయి పంచి ఒక విచిత్రమైన షరతు పెట్టాడు. వినండి పిల్లలు, మరో పది నిమిషాల వరకు మీరందరూ మీ మిఠాయి తినకూడదు అని చెప్పి తరగతి గది నుండి వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత టీచర్ ఆ క్లాస్ రూంలోకి ప్రవేశించారు. మొత్తం క్లాస్లో మిఠాయిలు తిననివారు ఏడుగురు పిల్లలు ఉన్నారని కనుగొన్నాడు. ఉపాధ్యాయుడు తన డైరీలో ఈ ఏడుగురు పిల్లల పేర్లను రహస్యంగా నమోదు చేసి బోధన ప్రారంభించాడు. ఈ ఉపాధ్యాయుడి పేరు వాల్టర్ మిషెల్. కొన్నేళ్ల తర్వాత వాల్టర్ తన డైరీని తెరిచి ఆ ఏడుగురు పిల్లల పేర్లను బయటకు తీసి వారు ఇప్పుడు ఏం చేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్నాడు. ఈ ఏడుగురు చిన్నారులు తమ తమ రంగాల్లో మంచి విజయాలు సాధించారని తెలుసుకున్నాడు. కేవలం ఒక్క పది నిమిషాలు కూడా ఓపిక పట్టలేని వ్యక్తి జీవితంలో ఎప్పటికీ పురోగమించలేడు. వాల్టర్ పిల్లలకు ఇచ్చిన మిఠాయి మార్ష్ మెల్లో అవడం వల్ల ఇది మార్ష్ మెల్లో సిద్ధాంతం అని పిలువబడింది. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ ఓర్పుని కలిగిన వారే.